అందరికి మా క్లబ్ తరపున స్వాగతం సుస్వాగతం పోటీని తిలకించండి అరవీకరై కరై క్లబ్ ఏర్పాటు చేసిన పదహారవ వార్షిక తాడులాగే పోటీ మొదలవ్వబోతోంది రాష్ట్రంలోనే అతి పెద్ద నగదు బహుమతి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అంతేకాకుండా గంభీరమైన బహుమతిగా లభిస్తుంది ఇప్పుడు బెస్ట్ ఆఫ్ త్రీ పోటీల్లో రెండు అతి పెద్ద జట్లు మిగతా జట్లతో తలబడబోతున్నాయి ఈ రోజు మీ అందరినీ ఈ పోటీలు ఉత్సాహపరచబోతున్నాయి ఈ పోటీలు తుది విజేత ఎవరన్నది మరి కాసేపట్లో తెలియబోతోంది పోటీ ఇప్పుడు మొదలు కాబోతోంది అందరూ కరతాల ధ్వనులతో చప్పట్లు కొట్టండి ఈ ఏడాది ప్రాక్టీస్ చేసి ఇద్దరూ సమానంగా ఉన్నారు ఇక్కడ ఒక సైన్ చేయండి ఆ పోలీస్ టీం పేరే రాసేయొచ్చు కదా ప్రెసిడెంట్ ప్రెసిడెంట్స్గా సెకండ్ ప్రైజ్ రాసుకోండి ఏంటి బెట్ కడదామా కుర్రాళ్ళని గెలవనివ్వండి ఏంటి పెద్ద కుర్రోళ్ళు ప్రవీణ్ టీమ్ కి సపోర్ట్ చేస్తున్నారే మీకు సిగ్గు లేదు గెలిపిద్దాం వాడు పోలీసేగా పోలీస్ టీం తరపున ఆడమనండి వాడు పోలీస్ జాబ్ లో చేరే రెండేళ్లు అవుతుంది మొదటి నుంచి కింగ్స్ జట్టులోనే ఆడుతున్నాడు ఇప్పుడు ఓకే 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 అవతలగలరా

మీరందరూ ఈ పోటీని తిలకించవలసిందిగా కోరుతున్నాను మీరు ఎంతటి బలమైన ఆటగాళ్ళైనా గాని గత రెండు సంవత్సరాలుగా పోలీస్ అకాడమీకి చెందిన వాళ్ళు అదిగో విజయం సాధించడానికి వస్తూ ఉన్నారు వాళ్ళ తర్వాత స్థానంలో ఎటువంటి ప్రత్యర్థి అయినా గాని మదం ఎక్కిన ఏనుగునైనా అణిచివేసేటటువంటి కింగ్స్ జట్టు ఇప్పుడు విచ్చేస్తోంది ఈ పోటీలో ఎవరు గెలుస్తారనేది మరి కాసేపట్లో తెలియబోతోంది కాబట్టి ప్రేక్షకులందరూ మ్యాచ్ ని తిలకించవలసిందిగా కోరుతున్నాం ఈ పోటీని తిలకించడానికి గెలిచిన విజేతలకి బహుమతులు ఇవ్వడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గౌరవనీయులైన రాజేంద్ర సార్ విచ్చేసి ఉన్నారు పోటీ మొదలవుతోంది చప్పట్లు కొట్టండి ఆటగాళ్ళని ఉత్సాహపరచండి గత సంవత్సరం విజేతలు మాజీ విజేతలు ఇప్పుడు తలబడుతున్నారు ఈ పద్నాలుగు మంది ఆటగాళ్లలో ఏడుగురు విజేతలు ఎవరవుతారన్నది మరి కాసేపట్లో తెలియబోతోంది బాగా చపట్టుకొండ గెలిపోవటము నిర్ణయించడానికి ఇంకో ఒకే ఒక్క నిమిషం సమయం మాత్రమే ఉంది విజయ కేతనం ఎగరవేయబోతున్నది ఎవరు వేల మంది ప్రేక్షకుల మధ్య జరుగుతున్న ఈ పోటీ అందరిలో ఆసక్తిని రేకెత్తిస్తోంది అమ్మండి చపట్టుకమ్మట్టుకోండి ఆటగాళ్ళందరూ తీవ్రంగా శ్రమిస్తున్నారు ఎవరు గెలుస్తారు ఇప్పుడు మనం వేచి చూద్దాం చప్పట్లు కొట్టండి వాళ్ళని ఉత్సాహపరచండి పోలీసుల జట్టు గెలవబోతుందా జట్టు గెలవబోతుందా ఎవరికి చెప్తుంది ఉత్సాహపరచండి చప్పట్లు కొట్టండి హోచై చిరుత కదులుతున్నాయి ఆటగాళ్ళందరూ వేటాడే పులులా విజృంభిస్తున్నారు ఇక్కడ ఉన్న మంది ఆటగాళ్ళు సంవత్సరం చాంపియన్ గా నిలిచిన పోలీసుల జట్ లేదంటే గత సంవత్సరం రన్నర్అస్ గా నిలిచిన ప్రవీణ్ మైఖేల్ జట్ చివరి పది అడుగులు దగ్గరికి వచ్చేసారు ఈ పది అడుగులు దాటేరంటే విజయం సాధిస్తుంది చప్పట్లు కొట్టండి ఉత్సాహపరచండి మీ ఉత్సాహం చాలా చాలా అవసరం అందు చివరి అడుగు దక్క వచ్చేసే మైకేల్ టేవో మూడుతోంది అందు కేసింది అందరి అంచనాలని వాళ్ళు అందుకు కింగ్స్ జట్టు విజేతగా నిలిచింది కింగ్స్ జట్టు కింగ్స్ జట్టు కింగ్స్ జట్టు ఉత్సాహపరిచట్టు చప్పట్లు పట్టుకు పోటీలో తీవ్రంగా కష్టపడి శ్రమించి గెలిచిన వాళ్ళని మనం ఉత్సాహపరిచి వాళ్ళని అభినందించాలి కింగ్స్ జట్టు విజయం సాధించింది కింగ్స్ జట్టు మా అరికరా క్లబ్ ఏర్పాటు చేసిన ఎనిమిదవ మండలపు తాడు లాగే పోటీలు పద్నాలుగు ఊర్ల నుండి అరవై ఐదు జట్లు ఈ పోటీలో పాల్గొంటున్నాయి వాటిలో అరవై ఏడు జట్లు ఓటమి పాలయ్యాయి కింగ్స్ జట్టు వీరులు విజేతలుగా ప్రకటించడం జరిగింది ఎనిమిదవసారి ట్రోఫీని వాళ్ళు అందుకుంటున్నారు ఆ జట్టుకి శుభాకాంక్షలు

నువ్వు వెళ్ళి రెడీ వెళ్ళు పంపిన ఫోటో ఇది ఇవాళ మార్నింగ్ ఇదిగో ఇది ఐదు నిమిషాల ముందు పోస్ట్ చేసింది తన మాత్రం అక్కడ జాలిగా ఉంది వీడు మాత్రం ఎందుకు దాన్ని తలుసుకుని ఇలా దేవదాస్ లాగా ఉన్నాడు చెబితే మాత్రం వింటారా రే రా ఎప్పుడు నీకు ఆటలేనా ఇది ఒకటే తక్కువైంది ఇక్కడ నానగోలే పడలేకపోతుంటే గోళ ఒకటి నువ్వెందుకు అమ్మా పెళ్ళని తిడతావు ఈ ప్రవీనికి ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే కానీ నేను మా ఇంటి వెళ్ళను అందుకే ఇలా కష్టపడుతున్నాను సరే ఈవినింగ్ క్లబ్ లో కలుద్దాం ఈ గెటప్ నన్న పెళ్లి చూపులకు వెళ్తున్నావు ప్రవీ రే నువ్వు డ్యూటీకి వెళ్తే ఎలారా రా వాళ్ళక్కడ వెయిట్ చేస్తున్నారు డిఓఎస్పి రమ్మన్నారు ఇప్పుడు వెళ్ళకపోతే నా పని పోతుంది పాని పాట లేని వాడికి వాళ్ళ అమ్మాయిని ఇస్తాడేమో కనుకో ఆయన ఓకే అంటే నాకు ఓకే చెప్పు చెప్పబా ఇంటికి వెళ్ళి మీరే చెప్పండి టీ తీసుకురా నువ్వు ఇప్పుడు ఏ డాక్టర్ చూపిస్తున్నావురా నొప్పి అని చెప్పి సిక్లు తీసుకొని ఎస్పీ కంటే ఎందుకు పడ్డావురా నేను ట్రాఫీ ఇచ్చింది ఆయన ఆయన ఏమన్నారో తెలుసా నేను మెడికల్ బోర్డుకి రిఫర్ చేసి మన నుంచి తీసేయాలంట ఎలాగో నేను మాట్లాడి సాల్వ్ చేశాను అంతా మీ నాన్న కోసమే లోకల్ స్టేషన్ జాయిన్ అవుతాగా త్వరగా క్యాంప్కి వెళ్ళి పాస్పోర్ట్ తీసుకొని జాయిన్ అవ్వు కంప్యూటర్ తెలుసా లేదు సార్ తెలిసినా ఎవరు తెలీదని అంటారు డీజిల్ అడిషనల్ అయిపోయింది పాస్ లేకుండా డిపర్ వస్తే వాళ్ళని మీరు పట్టుకోండి కొత్తగా వచ్చాడు మన డ్యూటీ గురించి చెప్పండి ఓకే సార్ మీరు బయటకు వెళ్తున్నారా లేదు నేను ఆ జీప్ తీసుకెళ్తాను ఆ ఎల్పీ కేసు నేరస్తుడి గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది నేను వెళ్ళి చూసేస్తాను డ్రైవర్ ఉంటే తీసుకెళ్ళండి ఏమయ్యా నీకు బండి నడపడం వచ్చా ఆథరైజేషన్ ఉంది నువ్వు దారిలో రెండు సుమోటాను పట్టుకో అలాగే సార్ ఎవరెవరు ఉంటారు అమ్మగారు మాత్రమే ఉన్నారు ఒకవేళ మీకు మా నాన్నగారు తెలిసి ఉండొచ్చు అడిషనల్సేగా ఉండేవారు ఎనిమిదేళ్ళ ముందు రామాపురం స్టేషన్లో యాక్సిడెంట్లో చనిపోయారు అర్థమైంది మన ఆర్కే మైఖేల్ గారు అంటే నువ్వు ఆర్కే మైఖేల్ గారు కొడుకువా ఇనిషియల్ ఆర్కే కాదు మైకేలే ఆయనేలే కొంచెం బొజ్జ బట్టతల కళ్ళు పెద్దవిగా ఉంటాయి పెద్ద పెద్ద గుడ్లు మైకేల్ గారు మేము ఆర్కేనే పిలుస్తాం ఆయనే మా అందరికి ట్రైనింగ్ ఇచ్చింది కాలం ఎలా మారిపోతుందో చూసాదా డబుల్ త్రీ ఆన్సరింగ్ లొకేషన్ పరంబకాడు సెట్ ని జాగ్రత్తగా చూసుకోవడం నీ పని గుర్తుంచుకో ఇక్కడే ఆపు ఆపు నువ్వు బయలుదేరు సార్ ఒంటరిగా వెళ్ళొద్దు నేను కూడా వస్తాను అరే నేను నేరస్తుని పట్టుకోవడానికి వెళ్ళడం లేదు మందు కొట్టి మత్తుగా ఉంటుందని బైక్ ఇక్కడ పెట్టాను ఓ నువ్వు అక్కడికి వెళ్ళి ఈ విషయం ఏం చెప్పకో సర్లే బయలుదేరు మళ్ళీ కలుద్దాం ఓకే ఏ ప్రాబ్లం లేదా మా బండి కేశాను ఆ స్టేషన్ కే కంప్లైంట్ ఇవ్వాలంటే వేరే బండిలో రండి లేదు సార్ నేను లేడీ పోలీస్ని సోనితా ఏంటి ఈ రోజు లేటయ్యో నమస్కారం సార్ ఈ రోజు తబల్ కే మన కౌల్ సమయమే స్టేషన్ లో కలుద్దాం ఇంట్రెక్స్టల్ కాదు వం పోరా దేవో పోరా వెయి డబ్బులు నేను ఇస్తాను ఇంకా పనికొచ్చిన వాళ్ళ దగ్గర సిమెంట్ టైట్ గా కట్టేయమనండి అంతా నేను పంపించాను కదా ఆహా వచ్చిందా సరే ఓకే సరే సరే అది కొంచెం జరిగి కట్టవయ్యా ఓకే కొద్దిగా ఎరువేదన ఉంటే కాస్త కలుపు అప్పుడే మౌంటనే అన్నింటి మీద కాస్త ఎరువు జల్లేమనుకో అప్పుడు మొక్కలు చాలా బాగా పెరుగుతాయి చ ఇదిగో ఇదేమి క్యాంప్ కాదు పొద్దున వద్దునొకసారి చాలు ప్రతిసారి విష్ చేయక్కల తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు ట్రీట్ ఇవ్వాలి వచ్చే శుక్రవారం రోజు ఆపంగుడ్డు నువ్వే కొనివ్వాలి అంతే కదా ఇచ్చేద్దాం ఏమిటి ప్రాబ్లం సాల్వ్ అయిందా

నీ పేరేంటి ఆల్బర్ట్ బత్ సార్ ఇల్లు ఎక్కడుంది పాలా గట్టిగా చెప్పరా పాలా నీ మీద కేసులు ఉన్నాయా లేదు సార్ నీ పేరేంటి కృష్ణ వాళ్ళ వాళ్ళు ఇంటో అడవు చెప్పండి ఏంటి నెంబర్ చెప్పమ్మా నైన్ సెవెన్ నైన్ సెవెన్ ఫోర్ డబల్ సిక్స్ ఎలక్షన్ల పనులు ఉన్నాయి అందువల్ల కాస్త లేట్ అవుతుంది మీరు క్లినిక్ వెళ్ళండి నేను అక్కడికి వచ్చేస్తాను అందుకే నేను అప్పుడే చెప్పాను మీరే వినిపించుకోలేదు మణియన్ సార్ బాబు సార్ కొడుకు పెళ్లికి డబ్బులు ఇవ్వాలి డీజీపీ గారు కొత్త ఆర్డర్ వేశారు చూసారా ఆసాడు తీరడానికి మనం టూర్ వెళ్ళాలంట అందుకోసం మనం యోగా లాంటివి ఏమైనా చేయాలా ఇచ్చే ఆఫ్ లీవ్ సరిగా ఇస్తే చాలు ఒరే మణి పెండింగ్ పైల్స్ అవి క్లోజ్ చేయకుండా లీవ్ పెట్టకూడదని డిఎస్పీ గారు చెప్పారు అవసరమైనది తింటే ఆ తర్వాత పాడ పోరా నీకేమైంది అమ్మా అమ్మాయి నీ కొంచెం లోపల కూర్చోబెట్టు రై నువ్వు తప్పుకో ఏమ్మా నిన్న వెళ్ళారా ఏ డ్రైవర్ డ్యూటీ టైంలో బండి దగ్గరే ఉంటాను సార్ టాయిలెట్ వెళ్ళాను సార్ ఎప్పుడు ప్యాంటు పీక్కుంటూ ఉంటాడు